జై శ్రీరామ్. ఇది రెండు వేల పన్నెండు పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పన్నెండు పదకొండు నెల రిజిస్ట్రేషన్ సార్. ఈ బంపర్ ఒకటి పెయింట్ అయింది, ఈ బానట్ ఒకటి రిప్లేస్ అయింది. బండి మొత్తం రెగ్యులర్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. ఫస్ట్ ఓనర్ బండి. డోర్లు కూడా అన్ని ఒరిజినలే. లక్ష కీసేవి రాకేష్ కీసింది. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, కంపెనీ వచ్చిన డెక్ వస్తుంది. లక్ష ముప్పై వేలు తిరిగింది సార్ రీడింగ్. లక్ష ముప్పై వేల నూట ఇరవై నాలుగు తిరిగింది. ఫ్రంట్ బంపర్ ఒకటి పెయింట్ అయింది. బండి మొత్తం జెన్యునే ఉంది సార్. షోరూమ్ ట్రాక్ ఉంది బండి రెగ్యులర్. డిక్కీ కూడా ఒరిజినలే. రాకేష్, బానట్ ఓపెన్ చేయి. ఇంకా బంపర్ కూడా పెయింట్ అయింది. డోర్లు అయితే అన్ని ఒరిజినలే ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఒకటి లేదు, ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయింది. ఫ్రంట్ గ్లాస్ కూడా రిప్లేస్ అయింది రీసెంట్ గానే రెండు వేల ఇరవై మూడులో. Chassis position okay, apron okay, engine position okay, bonnet పట్టి కూడా ఒరిజినల్ ఉంది. Left pill left apron okay, right apron okay. Bonnet మాత్రం ఒకటి రిప్లేస్ అయింది సార్. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు బానట్ ఈ ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు. జై శ్రీరామ్.